ఓం శ్రీ రమణాయ. సద్గురు సన్నిధిలో నుండి జీవితము, మరణము, పునర్జన్మ, ఆత్మహత్య వీటిని గురించి చూద్దాము. భగవాన్ దగ్గరికి వచ్చే వారిలో చాలామంది జీవితము, పునర్జన్మ, మరణం గురించే ప్రశ్నిస్తూ ఉంటారు. మరణం అన్నది జీవితంలో అతిపెద్ద ఆపద. దాన్ని చూసి మనుషులందరూ భయపడుతున్నారు. ఉమర్ ఖయ్యాం కూడా మేము మట్టిలో కలవక ముందే మట్టి, మట్టిలో కలిసి మట్టి క్రింద పడుకునే ముందే పానపాత్ర లేనిదే, పాడేవాడు లేకనే, అంతం లేకనే మనిషి కేవలం మన్నేనని, సమాధియే చిట్ట చివరి గమ్యమని అంటాడు. మనం ఇంకెన్నడూ ఉండమన్న భావన ఎంత ధీరుణ్ణైనా చచ్చుబడేటట్లు చేస్తుంది. మహర్షికి మాత్రం మరణం అంటే ఒక భావన మాత్రమే. మనం మెలకువగా ఉన్నప్పుడు విపరీతంగా ఆలోచిస్తాం. నిద్రలో, కళ్ళలో కూడా తక్కువేమీ ఆలోచించాం. కానీ గాఢ నిద్రలోకి వెళ్ళగానే ఈ ఆలోచనలన్నీ ఆగిపోయి అవిచ్ఛిన్నమైన శాంతిని అనుభవిస్తాము. మరలా మెలకువ రాగానే మామూలు ఆలోచనలు, విశ్రాంతి లేకపోవడము, శాంతి కరువవటము అన్నీ యథాప్రకారము తలెత్తుతూ ఉంటాయి. జీవితం అంటే ఆలోచనలే కనుక అది దుఃఖభూయిష్టము అనుకుంటాము. మరణము తటస్థించినప్పుడు కొంతకాలం పాటు సుషుప్తిలో వలె ఆలోచనలేమీ ఉండవు. కానీ స్వాప్నిక లేదా అంతరిక్ష లోకంలో ఆలోచనలు యథాప్రకారము మొదలయ్యి ఒక క్రొత్త శరీరంలోనికి చేరుకునే ముందు కొంతసేపు స్వప్నాలు లేని అవస్థలో ఉండి మరొక జీవితంలోనికి పూర్తిగా మేల్కొంటాయి. రోజు మానవుల్లో జరిగే మెలకువ, స్వప్నము, సుషుప్తి అనే చక్రభ్రమణము విశ్వంలో కూడా జరుగుతూ ఉంటుంది. దానినే సృష్టి, స్థితి, లయ అంటారు. అది చేష్టామయమయ్యి విశ్రాంతిగా విశ్వంలో ప్రకటించబడుతూ ఉంటుంది. చేష్టాత్మకము అంటే ఆలోచనలు, వాటి ప్రతిస్పందనలు. విశ్రాంతి అంటే శాంతి, దాని నుండి జనించే చేష్టలు. అందుచేత జనన మరణాలు అధిగమించాలంటే భావనా జాలాన్ని అధిగమించి శాశ్వత శాంతిలో నిలబడాలి. ఒక ఆగంతుకుడు మహర్షిని ఇలా అడిగాడు. ఆగంతుకుడు భయంకరమైన మరణ భయాన్ని ఎలా దాటగలము అని. అప్పుడు భగవాన్ ఏం చెప్తున్నారంటే, ఆ భయం నీకు ఎప్పుడు పట్టుకుంటుంది అని అడుగుతున్నారు. ఒకవేళ నీ శరీరం కనుక నువ్వు మర్చిపోయి నిద్రపోతున్నావు అనుకుందాం, లేదో ఏదో క్లోరోఫామ్ మత్తులో కానీ ఉన్నావు అనుకుందాం. ఆ టైంలో మనకి భయం వేస్తుందా? వేయదు కదా. ఎప్పుడు భయం వేస్తుంది అంటే నువ్వు పూర్తిగా మెలకువగా ఉన్నప్పుడు, ఈ ప్రపంచాన్ని కానీ నీ శరీరాన్ని కానీ చూసినప్పుడు అది నిన్ను భయపెడుతుంది అంటున్నారు. అదే నువ్వు సుషుప్తావస్థలో ఉన్నావంటే వీటిని చూడకుండా నీ శుద్ధ స్వరూపంలో నిలిచి ఉన్నప్పుడు మరణ భయం అనేది ఉండదు అంటున్నారు. ఎప్పుడైతే మనము ఆ భయం ఎక్కడి నుంచి వస్తుంది, దాని మూలం ఏంటి అని కనుక మనం అన్వేషిస్తూ వెళ్తేనంట మనకేం అర్థమవుతుందంట, ఆ భయం ఏ ఏది పెడుతుందో అది శరీరం వలన కాదు, కేవలం మనసే మనల్ని భయపెడుతుందని తెలుస్తుందంట. ఆ మనసు ఎలాగా అంటే, మనసు యాక్చువల్గా ఈ ప్రపంచం ఉందంటే అది అందంగా ఉందని, లేకపోతే చూడడానికి బాగుంది, వినడానికి బాగుంది, తినడానికి బాగుంది, ఇవన్నీ ఏమనుభవిస్తున్నాయి? ఆలోచనలు అనుభవిస్తూ ఉంటాయి, మనసు అనుభవిస్తూ ఉంటుంది. తప్పితే నిజంగా అక్కడ ఏదో ఉందా అంటే మన మనసు మీద డిపెండ్ అయి ఉంటుంది. అది ఎలా చెప్పగలమంటే, చాలా మంచి రుచికరమైన తిండి అక్కడ ఉంది, కానీ మన మనసు బాగాలేదు, ఏదో దుఃఖంలో ఉన్నాం, అప్పుడు దాన్ని ఆస్వాదిస్తామా? ఆస్వాదించం. అలాగే సుందరమైన దృశ్యాలు ఉన్నాయి, అవి వాటిని మామూలుగా మన మనసు ఆహ్లాదంగా ఉన్నప్పుడు మామూలు దృశ్యం కూడా మహా అందంగా కనిపిస్తుంది. కానీ మహాసుందరమైన దృశ్యం కూడా మన మనసు కనుక బాగాలేదా దాన్ని ఆస్వాదించలేం. కాబట్టి ఇక్కడ ఏం చెప్తున్నారు, ప్రపంచాన్ని ఆస్వాదించేది ఏటట? మన మనసు అనమాట. అలాగే మనల్ని భయపెట్టేది కూడా ఏంటి? మనసే అనమాట. అందుకని మనం ఎప్పుడైతే భయానికి మూలం ఏంటని కనుక్కుంటే ఏమని అర్థం అవుద్ది అంటున్నారు, మన మనసే మనల్ని భయపెడుతుందని అర్థమవుతుందంట. దీనికి భగవాన్ ఏం చెప్తున్నారంటే, బాగా రోగంతో ఉన్న ఒక వ్యక్తి ఉన్నాడు అనుకో, ఇంకా రోగాన్ని భరించలేకపోతే అతను ఏమనుకుంటాడు, అయ్యి బాబాయ్ ఈ శరీరం నన్ను చాలా బాధ పెడుతుంది, ఈ శరీరం వదిలేస్తే బాగుండని అనుకుంటాడంట. కాకపోతే అక్కడ అతనికి ఏం తెలియాలట, నేను నా శరీరం కాదు, నేను ఆత్మనే అని చెప్పి. అంటే నేను అనేదాన్ని శరీరం వదిలేసినంత మాత్రాన నేను అనే వాడిని ఉండను అని కాకుండా నేను శాశ్వతంగా ఉంటాననే ఎరుక, నేనే చైతన్యం అనేది అతనికి తెలుసుంటే కనుక ఖచ్చితంగా ఆ రోగాలతో ఉన్న లేకపోతే ఆ బాధల్ని భరించాలని అతను అనుకోడట, ఆ శరీరాన్ని వదిలేయాలనుకుంటాడంట. అలాగే భగవాన్ ఏం చెప్తున్నారంటే, నిజానికి మనకు కావాల్సింది ఈ ఎరుక, ఈ చైతన్యమే కానీ శరీరం అయితే కాదంటున్నారు. ఎందుకు మనుషులకి ఈ చైతన్యం కానీ ఎరుక కానీ కావాలి అంటే అది శాశ్వతమైంది కాబట్టి. ఎప్పుడైనా మనం దేన్ని కోరుకుంటాం? శాశ్వతంగా ఉన్నదాన్ని కోరుకుంటాం, నిత్యమైంది సత్యమైంది దాన్ని కోరుకుంటాం. కాబట్టి ఏదో నాలుగు రోజుల నుండి పోతుంది అంటే దాని మీద మనకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. అలాగే ఎప్పుడైతే మనకి పూర్ణ జ్ఞానం వస్తుందో, ఈ శరీరము ఎప్పుడు ఉంటుంది అని కాకుండా ఈ శరీరం ఎప్పటికన్నా వదిలేయాల్సిందని తెలుసుకున్నప్పుడు అప్పుడు దేని మీద అతని ప్రాముఖ్యత వెళ్తుంది అంటే మనకున్న ఆత్మ మీద ఉంటుంది. అలాగా ఆ శుద్ధమైన ఎరికే ఇప్పుడే శరీరం ఉండగానే ఎందుకు పట్టుకోకూడదు భగవాన్ అడుగుతున్నారు. ఎప్పుడో శరీరము వదిలేసాక ఆత్మ వస్తుంది అని, అప్పుడు ఏదో ఆత్మ ఉంటుంది అని అప్పుడు నిర్భయంగా ఉంటామని అనుకోవడం ఎందుకు? ఇప్పుడే శరీరం ఉండగానే కూడా ఈ శరీరం ఏమి శాశ్వతమైంది కాదు, ఆత్మే శాశ్వతమైంది. ఆ ఆత్మనే పట్టుకుంటే కనుక మనం నిర్భయంగా ఉంటామని అనుకోవచ్చు కదా. అందుకని అలా తెలిసినప్పుడు ఏమవుతుంది, ఎంత భయంకరమైన మరణము అంటున్నారు కదా, అప్పుడు మరణం ఏం మనకి భయంకరంగా అనిపించదు. ఎందుకంటే మరణం అనేది ఆత్మకి లేదనేది మనకి చాలా బాగా అర్థమవుతుంది. అందుకని అనాత్మకి మాత్రమే మరణం ఉందన్నప్పుడు దాన్ని వదలడానికి మనము భయపడాల్సిన అవసరం ఉండదు. అందుకని స్వామి ఏం చెప్తున్నారు, మరణ భయం అనేది మనకి ఉండకుండా ఉండాలి అంటే ఆత్మ అనాత్మల మధ్య భేదాన్ని తెలుసుకోవాలి. అనాత్మ అనేది అశాశ్వతమైంది, ఆత్మ అనేది శాశ్వతమైంది అని కనుక మనకి పూర్ణ జ్ఞానం వస్తే దాని వెంట మనం పరిగెట్టమన్నమాట. మరణం గురించి భయపడాల్సిన అవసరం కూడా మనకి పడదన్నమాట. సర్వం శ్రీ రమణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.